బాబులు చేతులు.
నమస్తే అండి. ఈ చికిలింత పంచాయతీ కర్వేపాలెం గ్రామానికి సంబంధించినటువంటి ఒక స్కూలు ఎన్నో ఏళ్ళుగా శిథిల వ్యవస్థలో పడిపోయి ఉంది. కానీ ఇంతవరకు దీన్ని ప్రభుత్వం నుంచి ఏ ఆదేశాలు రాలేదు. ప్రభుత్వానికి ఎన్నోసార్లు మొరపెట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఎన్నో విధాలుగా చేయటం కూడా జరిగింది. కానీ ఈ ఉన్నతాధికారులు కానీ అలాగే ప్రభుత్వం కానీ దీన్ని స్పందించి దీన్ని ఒక విధానంలోకి తీసుకురావడానికి ఒక బిల్డింగ్ నిర్మాణం చేయడం కోసం ప్రయత్నాలు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికార యంత్రాంగం కానీ అలాగే ప్రభుత్వం కానీ దీని మీద పూర్తి స్థాయిలో ఒక దృష్టిని సాధిస్తుందని మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నతాధికారులకు ఎన్నోసారి మొరపెట్టుకున్నాం. అలాగే అప్లికేషన్ల రూపంలోన ఇక్కడ ఉన్నటువంటి పిల్లల పేరెంట్స్ కానీ ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకు అని అనుకుంటున్నప్పుడు ఈ ప్రాంతంలో ఇక్కడ రెండు బిల్డింగ్లు ఉన్నాయి. అంటే ఒక బిల్డింగ్ని కొద్ది కొద్దిపాటి రిపేర్లు చేయగా దాంట్లో స్కూలు నడుస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ ఇద్దరు టీచర్స్ ఉన్నారు. ఇద్దరు టీచర్స్ పిల్లలు మాత్రం ముప్పై రెండు మంది వరకు ఉన్నారు. వాళ్ళకి ఒకే దగ్గర చెప్పడానికి కూడా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి కూడా చాలా కనిపిస్తూ ఉంది. దానికోసం కూడా ఎన్నోసార్లు అధికారులకి తెలియచేయడం జరిగింది. అయినప్పుడు కూడా ఇక్కడ ఏదో చిన్నపాటి ఒక చెడ్డి రూపంలో లేకపోతే ఇంకో రూపంలో కూడా ఏర్పాటు చేస్తామని కూడా అధికారుల నుంచి చిన్న ఆదేశాలు కూడా రావడం జరిగింది. దాన్ని మళ్ళీ రిప్లేస్ చేసి దాన్ని కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేయడం కోసం కూడా అధిక అధికార యంత్రాంగం మాట్లాడినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
లేదా నువ్వన్నా వస్తావా?
అయినప్పటికి కూడా దాన్ని పూర్తి చేసే పరిస్థితి లేదు. ఇప్పటికైనా బిల్డింగ్ రావడానికి అవకాశాలు ఉన్నాయి, మీరు కంగారు పడకండి అని చెప్పి ప్రభుత్వం నుండి కూడా ఆదేశాలు రావడం జరిగింది.
ఉంటా. అలాగే అలాగే. ఇదిగో మాట్లాడతావా?
అయినప్పుడు కూడా ఇప్పటి వరకు ఎటువంటి నిర్ నిర్మాణానికి పూనుకోలేనటువంటి పరిస్థితి ఉంది.
హలో, చెప్పండి.
ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు పిల్లల్ని పంపించడానికి కూడా భయపడుతూ ఉన్నారు. ఎందుకు అంటే ఇక్కడ ఆ బిల్డింగ్ అని పడిపోతే అక్కడికి మా పిల్లలు గట్ట వెళ్ళి ఏమైనా అవుతే దానికి బాధ్యులు ఎవరని కూడా నిలదీస్తూ ఉన్నారు.
మరి మధ్యాహ్నం పర్లేదు.
ఇక్కడ ఉన్న స్థానిక ఎవరైతే టీచర్స్ పనిచేస్తున్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా పిల్లల
సరే అయితే నేను పన్నెండున్నర దాకా భోజనం చేసి
కొత్త బిల్డింగ్ కడతారు.
తల్లిదండ్రులు ఇబ్బంది పెడతా ఉన్నారు.
భోజనం చేస్తారా?
దాన్ని వాళ్ళు భరించలేనటువంటి పరిస్థితి కూడా టీచర్స్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అలాగే అలాగే. నేను Rajavommangi వెళ్ళారు, Rajavommangi వెళ్ళారు శ్రీపాలెం
కాకపోతే దీన్ని అందరు కూడా అధికార యంత్రాంగం కానీ అట్లనే ప్రభుత్వం కానీ దీన్ని పూర్తి
రాగానే.
బాబు ఏమంటున్నాడు?
స్థాయిలో గుర్తించి ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను కూడా శుభ్రంగా ఉంచేటట్టు వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవడానికి రావడానికి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి పరిస్థితిని ఏర్పాటు చేయాలని చెప్పి స్థానిక ఉన్నటువంటి అధికార యంత్రాంగం కానీ అట్లనే ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో దీని నిర్మాణం ఏర్పాట్లు మాత్రం చూస్తారని కోరుకుంటూ నా పేరు కొండల సూరిబాబు.
బాబు ఇప్పుడున్న బిల్డింగ్ కడతారని ఎక్కడ కడతారు?
Chikilintha sarpanch. Okay friends.